అందరికీ నమస్కారం. ఈరోజు మనం నిర్గమకాండము ఇరవై ఒకటో అధ్యాయం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అందులో ఉన్న ఆ పురాతన న్యాయ విధులు, వాటి గురించి.
నమస్కారం. అవును, ముఖ్యంగా బైబిల్లోని ఈ అధ్యాయం మన చర్చకు ఆధారం. ఇక్కడ బానిసత్వం, హత్య, గాయాలకు సంబంధించిన చట్టాలున్నాయి కదా.
అవును, వాటిని బట్టి ఆ కాలపు సమాజం, వాళ్ళ సంబంధాలు, బాధ్యతలు, ఆ న్యాయ వ్యవస్థ ఎలా ఉండేదో అర్థం చేసుకోవాలన్నది మన ప్రయత్నం.
ఖచ్చితంగా. ఆ నియమాల వెనుక ఉన్న తర్కమేంటి? కొన్ని మనకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కొన్ని సంక్లిష్టంగా కూడా ఉంటాయి.
సరే, అయితే ఇక మొదలు పెడదామా? వీటిని కొంచెం విడదీసి చూద్దాం. మొదటిది బానిసత్వానికి సంబంధించిన చట్టాలు. అంటే వచనాలు రెండు నుండి పదకొండు, ఇంకా ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ముప్పై రెండు. వీటిల్లో వివరాలున్నాయి.
అవును, ప్రధానంగా హెబ్రీయులైన పురుష బానిసలతో మొదలు పెడదాం. వచనం రెండు ప్రకారం ఒక హెబ్రీయుడిని బానిసగా కొంటే అతను ఆరు సంవత్సరాలు సేవ చేయాలి.
ఆరు సంవత్సరాలు.
ఉమ్, ఏడవ సంవత్సరంలో అతనికి విడుదల లభిస్తుంది. ఎలాంటి డబ్బూ చెల్లించక్కర్లేదు. ఇది ఒక రకంగా ఆ కాలానికి తగ్గట్టుగా కొంతకాలం తర్వాత స్వేచ్ఛ ఇచ్చే ఏర్పాటన్నమాట.
అయితే ఆ విడుదల అంత సింపుల్ కాదనుకుంటా. వచనం మూడులో ఒంటరిగా వస్తే ఒంటరిగానే వెళ్ళాలి, కానీ భార్యతో వస్తే ఆ భార్య కూడా అతనితో వెళ్ళొచ్చనుంది.
అవును, అక్కడి వరకు బాగానే ఉంది. కాని వచనం ఫోర్ చూడండి, అసలు విషయం అక్కడుంది. ఒకవేళ యజమానే ఆ బానిసకు భార్యనిస్తే, ఆమె వల్ల పిల్లలు కలిగితే,
ఆ, అప్పుడేంటి?
ఆ భార్య, పిల్లలు యజమానికే సొంతం. బానిస మాత్రం ఒంటరిగానే వెళ్ళాలి. ఇది మనకిప్పుడు వినడానికి కొంచెం ఎలాగో అనిపిస్తుంది కదా?
నిజమే. అంటే మ్, యజమాని ఆస్తి హక్కు ముందు వ్యక్తిగత బంధాలు, కుటుంబం కూడా లెక్క కాదా?
అది ఆనాటి ఆర్థిక, సామాజిక పరిస్థితుల్ని చూపిస్తుంది. అంటే బానిసలు, వారి సంతానం కూడా యజమాని ఆస్తిగానే చూసేవారు. ఆ వ్యవస్థకు అనుగుణంగా ఉంది నియమం.
కానీ దీనికి మినహాయింపులున్నాయా?
ఉమ్, ఒక అవకాశముంది. వచనాలు ఫైవ్ సిక్స్ చూడండి. బానిసకు ఒక చాయిస్ ఇచ్చారు.
అంటే?
ఒకవేళ ఆ బానిస, నా యజమాని నాకు నచ్చాడు, నా భార్యా పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు, నేను స్వతంత్రుడిగా వెళ్ళను అని స్పష్టంగా చెప్తే,
ఓ, అలా చెప్పొచ్చా?
అప్పుడు అప్పుడు అతను శాశ్వతంగా ఆ యజమానికి బానిసగా ఉండిపోవచ్చు.
అప్పుడు
అది అతని ఇష్టపూర్వక నిర్ణయం. అప్పుడు ఒక ఆచారం కూడా ఉంది.
ఆచారమా? ఏంటది?
యజమాని అతన్ని దేవుని సన్నిధికి లేదా న్యాయాధిపతుల దగ్గరికి తీసుకెళ్లి ఇంటి గుమ్మానికి నిలబెట్టి అతని చెవిని కదురుతో గుచ్చుతాడు. అది అతను శాశ్వతంగా ఆ ఇంటివాడని, స్వచ్ఛందంగానే బానిసగా ఉంటున్నాడని చెప్పడానికి ఒక గుర్తనమాట.
ఓహ్, సరే, ఇది మగవాళ్ల విషయం. మరి ఆడవాళ్ల సంగతేంటే? తండ్రి కూతురు నమ్మితే పరిస్థితి వేరని వచనం సెవెన్లో ఉంది కదా, వాళ్లు ఏడో ఏట వెళ్లరని.
అవును, స్త్రీ బానిసల, ముఖ్యంగా దాసీగా లేదా ఉపపత్నిగా తెచ్చుకున్న వారి విషయంలో నియమాలు వేరుగా ఉన్నాయి. వారికి కొన్ని రక్షణలు కూడా కల్పించారు.
రక్షణలా? ఎలాంటివి?
వచనం ఎనిమిది ప్రకారం యజమానికి ఆమె నచ్చకపోతే ఆమెను విడిపించుకునే అవకాశం ఇవ్వాలి. కాని పరాయి దేశస్థులకు అమ్మకూడదు, ఎందుకంటే అది ఆమెను అవమానించినట్లవుతుంది.
ఒకవేళ ఆమెను తన కొడుక్కిచ్చి పెళ్లి చేస్తే?
అప్పుడామెను దాసీలా కాదు, మామూలు కూతుర్లాగే చూడాలి. ఇది వచనం తొమ్మిదిలో ఉంది.
ఆ
అంతేకాదు, వచనం పది ఇంకా ముఖ్యం. ఆ కొడుకు ఇంకో పెళ్లి చేసుకున్నా సరే ఈ మొదటి భార్యకు, అంటే మాజీ దాసికి ఇవ్వాల్సిన తిండి, బట్ట ఇంకా వైవాహిక హక్కులు తగ్గించకూడదు.
తగ్గించకూడవా?
అవును, ఈ మూడింట్లో ఏది లోపించినా ఆమె ఎలాంటి డబ్బు కట్టకుండానే ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఇది వచనం పదకొండులో ఉంది.
అంటే దాసిగా ఉన్నా కూడా కొన్ని కనీస హక్కులు, రక్షణలున్నాయన్నమాట. ఆ కాలంలో ఇది నిజంగా ఆశ్చర్యమే.
అవును, ఇది ఆ కాలపు ఆలోచనల్లో ముఖ్యంగా బలహీనంగా ఉన్నవారి పట్ల కొంత బాధ్యత ఉందని సూచిస్తుంది. వాళ్లను పూర్తిగా వస్తువులుగా చూడలేదు, కనీసం ఈ సందర్భాల్లో.
సరే, మరి బానిసల్ని కొట్టడం, హింసించడం గురించి వచనం ఇరవైలో యజమాని కొడితే బానిస వెంటనే చనిపోతే శిక్ష ఉంటుందని ఉంది. కాని
కాని వచనం ఇరవై ఒకటి చూడండి. ఒకటి రెండు రోజులు బతికి ఆ తర్వాత చనిపోతే శిక్ష లేదట.
ఏంటి కారణం?
కారణం వాడు అతని సొమ్మే కదా అనుంది. ఇది చాలా సూటిగా, నిర్మోహమాటంగా ఉంది.
అవును, అంటే ప్రాణం కంటే ఆస్తి హక్కే గొప్పదా? చాలా దారుణంగా అనిపిస్తుంది.
నిజమే, ఇది బానిసల్ని ఆస్తిగా చూసే ధోరణికి నిదర్శనం. కాని దీనికి కాంట్రాస్ట్గా అనిపించేవి కూడా ఉన్నాయి. వచనాలు ఇరవై ఆరు, ఇరవై ఏడు చూడండి.
ఆ అవును, యజమాని దాసుడి కన్ను పీకినా లేదా పన్ను ఊడగొట్టినా ఆ బానిసను వదిలేయాలి, ఫ్రీగా పంపించేయాలి.
కరెక్ట్. ఆ నష్టానికి పరిహారంగా స్వేచ్ఛ ఇవ్వాలి.
ఇది మళ్లీ విచిత్రంగా ఉంది. కొడితే కొన్ని రోజులకి చస్తే పర్లేదు, కాని కన్నుపోతే లేదా పన్ను రాలితే స్వేచ్ఛ? ఏంటి దీని వెనుక లాజిక్?
దీన్ని బహుశా ఇలా ఆలోచించొచ్చు. కన్ను, పన్ను లాంటివి పోతే ఆ బానిస పనిచేసే శక్తి శాశ్వతంగా తగ్గిపోతుంది. ఆ నష్టం కంటికి కనిపిస్తుంది, కొలవగలిగేది. బహుశా అందుకే ఆ నిర్దిష్టమైన శాశ్వత నష్టానికి పరిహారంగా స్వేచ్ఛ ఇచ్చారేమో.
నెమ్మదిగా చావడమంత స్పష్టమైన నష్టం కాదనా?
కావచ్చు. లేదా అది యజమాని చర్య వల్లనే జరిగిందని నిరూపించడం కష్టమని భావించారేమో. ఇది ఆనాటి ఆర్థిక అవసరాలు, న్యాయపరమైన ఆలోచనలు అవి ఎంత సంక్లిష్టంగా ఉండేవో చూపిస్తుంది. ఇంకో విషయం, వచనం ముప్పై రెండు చూడండి. ఒకవేళ ఎద్దు బానిసను చంపేస్తే.
అవును.
అప్పుడు ఎద్దు యజమాని ఆ బానిస యజమానికి ముప్పై తులముల వెండి ఇవ్వాలి. అంటే బానిస ప్రాణానికి ఒక ఖచ్చితమైన వెలకట్టారన్నమాట.
సరే, బానిసత్వం గురించి చాలా వివరాలున్నాయి. ఇక హత్యాహింసకు సంబంధించిన చట్టాల వైపు వెళ్దాం. వచనాలు పన్నెండు నుండి పదిహేడు, ఇంకా ఇరవై రెండు నుండి ఇరవై ఐదు. వచనం పన్నెండు చాలా క్లియర్గా ఉంది. కావాలనే మనిషిని చంపితే మరణశిక్ష.
అవును, ఇక్కడ కావలని అంటే ఉద్దేశ్యం చాలా ముఖ్యం. వచనం పద్నాలుగు ఇంకా స్ట్రాంగ్గా చెబుతోంది. కుట్ర చేసి ప్లాన్ చేసి చంపినవాడు దేవుడి బలిపీఠాన్ని పట్టుకున్నా సరే వదలొద్దు, లాక్కొచ్చి చంపాలి అని ఉంది.
అంటే ఉద్దేశపూర్వక హత్యకు అస్సలు క్షమలేదన్నమాట.
లేదు. అలాగే తల్లిదండ్రుల పట్ల కూడా చాలా కఠినంగా ఉన్నారు. తండ్రినిగాని తల్లినిగాని కొడితే వచనం పదిహేడు పదిహేను లేదా శపిస్తే వచనం పదిహేడు.
శపిస్తే కూడానా? మాటలతో తిట్టినా?
అవును, శపించినా కూడా మరణశిక్షే.
అమ్మో, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఇది ఆ సమాజంలో కుటుంబానికి, పెద్దల పట్ల గౌరవానికి ఎంత విలువిచ్చారో చూపిస్తోంది. తల్లిదండ్రుల్ని ఎదిరించడమంటే సమాజ కట్టుబాటును మీరడమే. అలాగే వచనం పదహారు ప్రకారం మనిషిని కిడ్నాప్ చేసి అమ్మినా లేదా దాచుకున్నా కూడా మరణశిక్షే.
అంటే వ్యక్తి స్వేచ్ఛకు భద్రతకు భంగం కలిగిస్తే శిక్ష చాలా తీవ్రంగా ఉండేది.
అవును. అయితే అన్ని హత్యలు ఒకేలా చూడలేదు. వచనం పదమూడు చూడండి. యాక్సిడెంటల్గా అంటే అనుకోకుండా, ఉద్దేశ్యం లేకుండా హత్య జరిగితే
అప్పుడు పారిపోవడానికి దేవుడే ఒక చోటు చూపిస్తాడని ఉందా?
కరెక్ట్. అంటే కావాలని చేసిన హత్యకు ప్రమాదవశాత్తు జరిగిందానికి తేడా చూపించారు. నేరంలో ఉద్దేశ్యం, మెన్స్ రియా అంటాం కదా మనమిప్పుడు, ఎంత ముఖ్యమో ఇది అప్పుడే గుర్తించారు.
ఆశ్రయపురాలు ఏర్పాటు చేయడం అనేది ప్రతీకార హత్యలు జరగకుండా ఆపడానికా?
బహుశా న్యాయ విచారణకు అవకాశం ఇవ్వడానికి కూడా అయ్యుండొచ్చు.
మరి ప్రాణం తీయని గొడవల గురించి వచనాలు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇద్దరు కొట్టుకుంటే ఒకరు గాయపడి మంచాన పడితే కొట్టినవాడు అతను కోలుకునే వరకు వైద్యం చేయించాలి, పనిచేయలేని రోజులకు నష్టపరిహారం ఇవ్వాలి. ఇది కొంచెం ప్రాక్టికల్గా ఉంది.
అవును, ఇది నష్టాన్ని పూడ్చే సూత్రం. తరువాత గర్భవతుల విషయం వస్తుంది వచనం ఇరవై రెండులో. గొడవలో గర్భవతికి దెబ్బ తగిలి అబార్షన్ అయితే, ఆమెకు వేరే దెబ్బలు తగలకపోతే కొట్టిన వ్యక్తి ఆమె భర్త అడిగిన నష్టపరిహారాన్ని చెల్లించాలి.
అప్పుడు
అది కూడా న్యాయాధిపతులు ఓకే అన్నాకే. కాని గర్భస్రావంతో పాటు ఆమెకు కూడా ఏదైనా హాని జరిగితే
అప్పుడొస్తుంది ఆ ఫేమస్ కంటికి కన్ను పంటికి పన్ను సూత్రం కదా, వచనాలు ఇరవై మూడు ఇరవై ఐదు.
ప్రాణానికి ప్రాణం, కంటికి కన్ను, పంటికి పన్ను, చేతికి చెయ్యి, కాలికి కాలు, వాతకు వాత, గాయానికి గాయం, దెబ్బకు దెబ్బ. అసలు దీని అర్థమేంటి? నిజంగా అలాగే చేసేవారా?
దీన్నే లెక్స్ టాలియోనిస్ అంటారు. అంటే సమానమైన ప్రతీకారం. ఎంత నష్టం జరిగిందో అంతే నష్టం నేరస్థుడికి కలగజేయడం. ఇది కేవలం పగ తీర్చుకోవడమా, లేక ఇలా చేస్తే ఇంకెవరూ నేరం చేయరనే భయమా, లేక సమాజంలో ఒక బ్యాలెన్స్ కోసమా అనేది పెద్ద చర్చ.
అంటే అక్షరాల అమలు చేశారా లేక డబ్బుతో సరిపెట్టారా?
కొన్నిసార్లు అక్షరాల అమలు చేసి ఉండొచ్చు, కొన్నిసార్లు దానికి బదులుగా డబ్బు రూపంలో పరిహారం ఇచ్చుండొచ్చు. ఇక్కడ చూడండి, గర్భస్రావానికి డబ్బు, కాని మిగతా గాయాలకు శారీరక శిక్ష. ఈ తేడా ఎందుకో మరి? బహుశా పిండం యొక్క లీగల్ స్టేటస్ లేదా గాయం ఎంత స్పష్టంగా కనిపిస్తోంది అనేదాన్ని బట్టి అయ్యుండొచ్చు.
ఓకే, ఇప్పుడు మూడో విభాగానికి వద్దాం. ఆస్తి, బాధ్యతలు. వచనాలు ఇరవై ఎనిమిది ముప్పై ఆరు. ముఖ్యంగా జంతువుల వల్ల జరిగే నష్టాల గురించి ఎక్కువ ఉంది. వచనం ఇరవై ఎనిమిదిలో ఎద్దు మనిషిని చంపితే ఆ ఎద్దును రాళ్లతో కొట్టి చంపాలి, మాంసం తినకూడదు. కాని ఎద్దు ఓనర్కి శిక్ష లేదు.
ఆ కాని ఇక్కడే మళ్ళీ బాధ్యత అనే కాన్సెప్ట్ వస్తోంది. వచనం ఇరవై తొమ్మిది చూడండి. ఆ ఎద్దుకు పొడిచే అలవాటుందని యజమానికి ముందే తెలుసు అనుకోండి.
తెలిసి కూడా?
తెలిసి కూడా అతను దాన్ని జాగ్రత్తగా కట్టేయకుండా నిర్లక్ష్యంగా వదిలేస్తే అప్పుడు కేవలం ఎద్దును చంపడమే కాదు, యజమానికి కూడా మరణశిక్ష విధించొచ్చు.
ఏంటి మరణశిక్ష యజమానికా? అది చాలా ఎక్కువ కదా, తప్పించుకునే దారి లేదా?
ఉంది. వచనం ముప్పై ప్రకారం అతనికి పరిక్రయ ధనము కట్టే అవకాశమిస్తే, అంటే ఒక ఫైన్ లాంటిది, అది కట్టి ప్రాణం కాపాడుకోవచ్చు. దీన్నే విమోచన క్రయధనం అంటారు. ప్రాణానికి బదులు డబ్బు అనమాట.
బాధితుడెవరైనా ఇదేనా? మగవాళ్ళు, ఆడవాళ్ళు?
అవును, వచనం ముప్పై ఒకటి అదే చెబుతుంది. బాధితుడు కొడుకైనా కూతురైనా ఇదే రూల్. అంటే తెలిసిన ప్రమాదం విషయంలో నిర్లక్ష్యం చేస్తే శిక్ష చాలా తీవ్రంగా ఉండేది. కాని డబ్బుతో బయటపడే మార్గం కూడా ఉంది. ఇది ఆనాటి ఆలోచన.
అంటే తెలిసి చేసిన తప్పుకు బాధ్యత ఎక్కువ.
సరే, మరి అజాగ్రత్తగా వదిలేసిన గుంతల వల్ల నష్టం జరిగితే?
దానికి కూడా నియమాలున్నాయి. వచనాలు ముప్పై మూడు, ముప్పై నాలుగు. ఎవరైనా గొయ్యి తవ్వి కప్పకుండా వదిలేసినా లేదా కప్పిన గోతిమీద మూత తీసేసినా అందులో ఏదైనా పశువు పడిచస్తే ఆ గోతి యజమాని నష్టపరిహారం కట్టాలి.
చచ్చిన పశువు మాటేంటి? ఆ పశువును గోతి యజమానే తీసుకోవచ్చు. ఇది కూడా బాధ్యత నష్టపరిహార నియమమే.
మరి పశువులు ఒకదాన్నొకటి చంపుకుంటే?
అక్కడ కూడా ఇంట్రెస్టింగ్ రూల్స్ ఉన్నాయి. వచనం ముప్పై ఐదు ప్రకారం ఒకరి ఎద్దు ఇంకొకరి ఎద్దును చంపేస్తే ఇద్దరు ఓనర్లు కలిసి బతికున్న ఎద్దును అమ్మి డబ్బు పంచుకోవాలి, చచ్చిన ఎద్దును కూడా పంచుకోవాలి.
అంటే నష్టాన్ని షేర్ చేసుకోవాలా?
అవును, అది అనుకోకుండా జరిగితే. కాని వచనం ముప్పై ఆరు చూడండి, మళ్ళీ అదే పాయింట్. చంపిన ఎద్దుకు పొడే గుణముందని దాని ఓనర్కి ముందే తెలుసు.
ఆ తెలిసి కూడా కట్టేయకపోతే?
కరెక్ట్. అప్పుడు రూల్ మారుతుంది. ఆ యజమాని నష్టపోయిన వాడికి చచ్చిన ఎద్దుకు బదులుగా ఒక మంచి బతికున్న ఎద్దునివ్వాలి. చచ్చిన ఎద్దును మాత్రం ఇతనే ఉంచుకోవాలి.
అంటే నిర్లక్ష్యంగా ఉంటే పూర్తి నష్టాన్ని భరించాలి.
అవును, తెలిసి నిర్లక్ష్యం చేస్తే శిక్ష ఎక్కువ. తెలియకుండా జరిగితే నష్టాన్ని పంచుకోవడం.
అర్థమైంది. ఈ నియమాలన్నీ చూస్తుంటే న్యాయం, బాధ్యత, నష్టాన్ని భర్తీ చేయడం, ఇలాంటి సూత్రాలను ఆ కాలానికి, ఆ పరిస్థితులకు తగ్గట్టుగా అప్లై చేయడానికి ప్రయత్నించినట్లు అనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఆనాటిది వ్యవసాయ సమాజం కదా. పశువులు చాలా ముఖ్యం. వాటివల్ల కలిగే నష్టాలకు క్లియర్ రూల్స్ అవసరం. అదే సమయంలో మనిషి ప్రాణానికి, శరీరానికి హాని జరిగితే అక్కడ ఉద్దేశ్యం, నిర్లక్ష్యం వంటి వాటిని బట్టి బాధ్యతను ఫిక్స్ చేయడం కనిపిస్తోంది.
సరే, ఈరోజు మనం నిర్గమకాండము ఇరవై ఒకటిలోని చాలా విషయాలు చూశాం. బానిసత్వం నుండి హత్యలు, గాయాలు, ఆస్తి నష్టాలు, ఇలా చాలా కవర్ చేశాం. ముఖ్యంగా బానిసలకు, స్వతంత్రులకు వేర్వేరు న్యాయం, నేరంలో ఉద్దేశ్యం ఎంత ముఖ్యమన్నది, ఆ కంటికి కన్ను లాంటి సూత్రాలు, యజమానుల బాధ్యత, ఇవన్నీ చర్చించాం.
అవును. మనం గమనించాల్సిన ఇంకో విషయమేంటంటే ఈ చట్టాలు చాలా చాలా స్పెసిఫిక్గా ఉండటం. కన్నుపోతే ఇదే శిక్ష, ఎద్దు పొడిస్తే ఇదే పరిహారం, తల్లిదండ్రులను తిడితే ఇదే శిక్ష, ఇలా ప్రతిదానికి ఒక ఖచ్చితమైన రూలుంది. బహుశా ఆనాటి సమాజానికి గొడవలు తగ్గించడానికి, ఒక ఆర్డర్ మెయింటైన్ చేయడానికి ఇంత స్పష్టత అవసరమైందేమో.
ఇది ఆ కాలపు విలువల్ని, అవసరాల్ని, బహుశా వాళ్ల భయాల్ని కూడా చూపిస్తోంది.
అవును.
ఇది నన్ను ఒక చివరి ఆలోచనకు తీసుకొస్తోంది. ఈ పాత చట్టాలు చాలా నిర్దిష్టంగా, కొన్నిసార్లు మనకు వింతగా అనిపించేలా పరిష్కారాలు చెప్పాయి కదా. మరి ఇప్పటి ఆధునిక సమాజాలు వాళ్ల చట్టాలు చేసేటప్పుడు ఇలాంటి నిర్దిష్టమైన నియమాల్ని, న్యాయం, సమానత్వం, మానవ హక్కులు లాంటి పెద్ద పెద్ద విస్తృతమైన సూత్రాలతో ఎలా బ్యాలెన్స్ చేస్తాయి? ఈ రెండిటి మధ్య సరైన బ్యాలెన్స్ సాధించడం ఎప్పుడూ ఒక సవాలే కదా. దీని గురించి వినేవాళ్లు కూడా ఆలోచించవచ్చు.